నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బందరు మండలం కరగ్రహారంలో మడ భూములను తమ సాగులో ఉన్నాయంటూ ఆ గ్రామానికి చెందిన రైతులు అధికారులతో వాగ్వివాదానికి దిగారు. భూములను పాడు చేయవద్దంటూ డిమాండ్ చేశారు. రైతుల పక్షాన మాజీ సర్పంచ్ నాగుల్ మీరా రైతులకు నాయకత్వం వహించారు. ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న భూమిని మడ అడవులంటూ లాక్కోవడం తగదన్నారు. వాగ్వివాదం తీవ్ర రూపం దాల్చడంతో రూరల్ పోలీసులు రంగంలోకి దిగారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవాలయము నందు మొదటి శుక్రవారం సందర్భంగా గొప్ప అన్న సమారాధన కార్యక్రమము జరిగినది. మూడు వేల మందికి పైగా భక్తులు వచ్చి అమ్మవారి అన్న ప్రసాదము స్వీకరించారు.
మంది భక్తులు పూజించిన వాళ్ళు హలో భక్త మాతలు విజ్ఞప్తి. ఈ నెల ఇరవై ఆరు తారీఖు మహాశివరాత్రి.
బీసీ వర్గాలకు నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కూటమి ప్రభుత్వం కల్పించే దిశగా నిర్ణయం తీసుకోవడం బీసీ సామాజిక వర్గాలు ఆనందాన్ని వెలిబుచ్చాయని బీసీ నాయకుడు, జనసేన పార్టీ నగర అధ్యక్షుడు గడ్డం రాజు అన్నారు.
ఆ రోజు.
దేశ జనాభాలో సగభాగానికి పైగా ఉన్న బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ అమలు కొరకు బీసీ సంఘాల పోరాటానికి కూటమి ప్రభుత్వం మద్దతుగా ఉండాలని ఆకాంక్షించారు. ఎన్నికల్లో బీసీలకు కూటమి ఇచ్చిన హామీలను ప్రణాళికాబద్ధంగా ఒక్కొక్కటి అమలు చేస్తూ అభివృద్ధి సంక్షేమం దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చక్కటి ప్రణాళికలతో పరిపాలన కొనసాగిస్తున్నారని గడ్డం రాజు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం బీసీ నామినేటెడ్ పదవుల రిజర్వేషన్ కుదించి బీసీ సామాజిక వర్గాలకు తీరని అన్యాయం చేసిందని, బీసీల సంక్షేమ పథకాలు నిలుపుదల చేసి బీసీల సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని గడ్డం రాజు విమర్శించారు. కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేసిందని, బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించే ప్రక్రియ చేపట్టిందని, బీసీలు సద్వినియోగపరుచుకోవాలని కోరారు. సినీ పక్కిలో జరిగిన విజయవాడ బస్టాండ్ ఆయుధాలు హత్యాయత్నం కేసును కొట్టివేస్తూ నలుగురు నిందితులను నిర్దోషులుగా విడుదల చేస్తూ కృష్ణాజిల్లా ఎనిమిదవ అదనపు జిల్లా జడ్జి డి లక్ష్మి శుక్రవారం సాయంత్రం తీర్పు చెప్పారు. నిందితుల తరపున న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ, పేర్ని నాగ పవన్ కుమార్ ఇచ్చిన వివరాలు ప్రకారం విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నం చెందిన సుదర్శనం రవి దత్త, ఇరవై ఏడు అపర్ణ అనే యువతిని ఏకపక్షంగా ప్రేమించాడు. అపర్ణకు ప్రేమ విషయం తెలియకపోవడంతో ఆమె శ్రీనివాసరావు అనే వేరే వ్యక్తిని వివాహం చేసుకుంది. అయితే తాను ప్రేమించిన యువతి వేరే వ్యక్తిని వివాహం చేసుకోవడంతో తట్టుకోలేకపోయినా దత్త ఇబ్రహీంపట్నంకు చెందిన చింత సతీష్ బాబు ముప్పై ఒక్క, డొక్కుడి పరమేష్, పీతా వెంకటేశ్వరరావు ఇరవై ఎనిమిది తో కలిసి ఒక పథకం ప్రకారం అపర్ణ భర్తని చంపాలని నిర్ణయించుకున్నారు. వారి పథకంలో భాగంగా నిందితులు అపరిచిత వ్యక్తి వద్ద ఒక పిస్టల్ను కొనుగోలు చేశారు. అపర్ణ భర్తని చంపడానికి ఒంగోలు వెళ్లిన నిందితులకు అవకాశం దొరకలేదు. తిరిగి విజయవాడ వచ్చి రెండు వేల పద్నాలుగు మార్చి పదకొండవ తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు విజయవాడ బస్టాండ్లోని టాయిలెట్లోకి వెళ్లిన సుదర్శనం రవి దత్తు తాను తెచ్చుకున్న తుపాకీని కూడా తీసుకువెళ్లాడు. టాయిలెట్ రూంలో అది మిస్ ఫైర్ అయి పక్క టాయిలెట్లో ఉన్న తూర్పుగోదావరి జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం చెందిన నిమ్మల వీర వెంకటరమణ నలభై కు బుల్లెట్ తగిలి రక్తస్రావం జరిగింది. వెంటనే బాధితుడిని విజయవాడ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తర్వాత కొంతకాలానికి వీర వెంకటరమణ ప్రాణాలతో బయటపడ్డాడు. కేవలం ప్రేమ పేరుతో స్నేహితులు సహకారంతో తుపాకీ కొని ప్రేమించిన యువతి భర్తని చంపుదాం అనుకుంటే కథ అడ్డం తిరిగింది. బెజవాడ బస్టాండ్లో అర్ధరాత్రి తుపాకీ పేలి గాయాలు కలగడంతో పోలీసులు రెండు సున్నా ఒకటి నాలుగులో ఈ కేసును ప్రతిష్టాకరంగా తీసుకున్నారు. ఈ కేసు విజయవాడ ఎనిమిది జిల్లా జడ్జి కోర్టులో రెండు వేల పద్నాలుగు నుండి విచారణ జరిగి పదకొండు మంది సాక్షులను విచారణ చేశారు. కేసు విచారణ వాద ప్రతివాదనలు విన్న పిదప నిందితులపై ఆయుధాల చట్టం మరియు గాయపరిచినట్లుగా తగిన సాక్ష్యాధారాలు లేకపోవడంతో కేసును కొట్టివేస్తూ న్యాయమూర్తి లక్ష్మీ తీర్పు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో మొదటి కళాశాలగా నోబుల్ కళాశాలను ఒకటి ఎనిమిది ఆరు నాలుగులో స్థాపించారని, నోబుల్ విద్యారంగానికి చేసిన కృషి మరువలేమని టీడీపీ కార్పొరేటర్ దేవరపల్లి అనిత అన్నారు. శుక్రవారం నోబుల్ కళాశాల స్థాపించిన నోబుల్ జయంతి నిర్వహించారు. అధ్యాపకులు వండిన వంటకాలను విక్రయించారు. డబ్బును పేద విద్యార్థులకు ఉపకార వేతనంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దేవరపల్లి అనితతో పాటు మాజీ కౌన్సిలర్లు Logisetti Venkataswamy, Bommidi Sriramulu, Gadelli David, principal S J Ernest తదితరులు పాల్గొన్నారు. machilipatnam నగర ప్రజలు తడి, పొడి చెత్తను వేరు వేరు డబ్బాల్లో పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని డిప్యూటీ సీఈఓ, నోడల్ అధికారి ఆనందకుమార్ అన్నారు. శుక్రవారం డిప్యూటీ సీఈఓ నాలుగవ డివిజన్లో విస్తృతంగా పర్యటించారు. డివిజన్లోని సర్కారు తోట, చిలకలపూడి ప్రాంతాల్లో పర్యటించారు. పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడారు. గృహ చెత్త సేకరణపై అడిగి తెలుసుకున్నారు. గృహిణులు చెత్తను ఇంటి ముందు పోయవద్దని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కె కృష్ణప్రియ, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను ఆఖండ విజయంతో గెలిపించాలని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. శుక్రవారం machilipatnam నగర టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గోపీచంద్ మాట్లాడారు. ఆరు నెలల్లో ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళిక రూపొందించిందన్నారు. మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తోందన్నారు. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో తెలుగు యువత కీలకంగా బాధ్యత వహించాలన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, నగర పార్టీ అధ్యక్షుడు N D Ilyas Pasha, T D P corporator Devarapalli Anitha, నాయకులు అక్కుమహంతి రాజా తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసి అకస్మాత్తుగా వైఎస్ రాజశేఖరరెడ్డి చనిపోవడంతో వైఎస్ కుమారుడైన జగన్మోహనరెడ్డికి రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారని, అయితే అవినీతి ఊబిలో కూరుకుపోయిన జగన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు తిరిగి అధికారంలో నుంచి దింపివేశారని, రానున్న ఎన్నికల్లో జగన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో సీఎం కాలేడని కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ అన్నారు.
కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఎన్పిఏ అయింది,
machilipatnam అప్సర హోటల్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
బ్యాడ్ డెట్ అయింది. అయితే ఆ మొత్తం నలభై ఐదు వేల కోట్లను రుణమాఫీ చేసింది మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం.
జగన్మోహనరెడ్డి ఒక్క అవకాశం ఇవ్వాలంటూ ప్రజలను అడిగారని, ఆ ఒక్క అవకాశం ఇచ్చారని, మరో అవకాశం ప్రజలు ఇచ్చే పరిస్థితుల్లో లేరన్నారు.
ఆయన దగ్గర నలభై నాలుగు వందల యాభై కోట్లు కట్టించుకున్నారు.
సీఎం చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడానికి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు.
అంటే ఒక్క శాతం, తొంభై తొమ్మిది శాతాన్ని రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా మరి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకే దక్కింది.
తాను చిత్తూరు జిల్లా వాడినని, చంద్రబాబు పాలన దక్షత తనకు తెలుసన్నారు. అయితే ఇంకా మహిళలు ఉచిత బస్సు కోసం, విద్యార్థులు తల్లి దీవెన కోసం ఎదురు చూస్తున్నారన్నారు.
ఇది ఎలా సాధ్యం? ఇది భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ద్రోహం దేశానికి.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమన్నారు.
మరి ఎస్సీలు పోతే ఇస్తారా లోన్లు?
అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ, మండల స్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఎస్టీలు పోతే లోన్లు ఇస్తారా? మాఫీ చేస్తారా? మరి ఈ విషయంలో వర్గీకరణ కావాలి.
కాంగ్రెస్ పార్టీ ఒక జీవనది లాంటిదని, ఎందరో వస్తుంటారు, ఎందరో బయటకు వెళుతుంటారన్నారు.
ఆ చిన్న చిన్న బోడి ఉద్యోగాల్లో కాదు, ఆ చదువులు చదివిన రానటువంటి విద్యా సంస్థల్లో కాదు.
ఉద్యోగాల్లో, రాజకీయ పదవుల్లో ఎస్సీలకు రిజర్వేషన్లు ఎలా కల్పిస్తున్నారో అదే విధంగా బ్యాంకు రుణాల్లో కూడా అధిక శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రుణాలు ఇవ్వాలన్నారు.
సంపద ఎక్కడ ఉంది? దేశ సంపద లక్షల కోట్ల రూపాయల సంపదలో వర్గీకరణ కావాలి.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ వాస్తవాలను ప్రజలు తెలుసుకునే రోజులు వచ్చాయన్నారు.
ఎస్సీల కింద, ఎస్టీల కింద, యాభై శాతం ఉన్న ఓబీసీల కింద అనేది ఇక్కడ రావాలి వర్గీకరణ తెలియజేస్తూ, మరి దేశంలో ధరలు బాగా పెరిగిపోతా ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కె చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నాకెవరో చెప్తారు తెల్లగడ్డలు బాగా పెరిగిపోయినాయంట. మరి అంతేకాదు, ప్రతి వస్తువు ధర పెరిగిపోయింది, ప్రతి ట్యాక్సులు పూర్తిగా పెరిగిపోయింది. ఒక్క రెండింటి పైనే ఆకుండారు ఇంకా నిర్మలా సీతారామన్. మనం నడిచే వాకింగ్ పైన లేదు ట్యాక్స్, దీనిపైన కూడా వేసుకోవచ్చు, ఎవడో ఒకటి చేస్తాడు, దానిపైన లేదు. మొగుడు పెళ్ళానికి ముద్దు పెడితే ట్యాక్స్ లేదు. ఈ రెండు తప్పించి అన్నిటిపైన ట్యాక్స్లు వేసారు. ఇడ్లీ పైన ట్యాక్స్, ప్రతి దానిపైన ట్యాక్స్లు వేసి మరి ఈరోజు ధరలు బాగా పెంచేశారు. మరి నిరుద్యోగం చాలా బహు దౌర్భాగ్యంగా ఉంది. బీటెక్ పాస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు లేక డ్రైవర్లుగా వెళ్తున్నారు.
ఎంబీఏలు పాస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు లేకుండా డ్రైవర్లుగానో లేకపోతే చిమ్మేదానికో తుమ్మేదానికో వెళుతున్నారు పన్నెండు వేల రూపాయలకి. డాక్టర్ల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. చదువుకున్నటువంటి డాక్టర్లు పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగాలు చేస్తున్నారు హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో. ఇది నిరుద్యోగ పరిస్థితి. దీనికి ఏదైనా చేయాలి కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఆ వర్గీకరణ మన సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటి ఆ జడ్జిమెంటు? పిచ్చోడు కూడా రాయరు వర్గీకరణ పైన. భారత రాజ్యాంగంలో ఎక్కడా ఎక్కడా దీన్ని విభ దీనికి లేదు, ఉపకులాల గురించి ఎక్కడా లేదు, విభజన గురించి ఎక్కడా లేదు. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ ఒక ఆర్డరు, అది డిజార్డరు, అది కరెక్ట్ కాదు, దాన్ని ఖండిస్తున్నా. కావాల్సింది వర్గీకరణ ఎక్కడా? సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో ముప్పై మూడు మంది జడ్జీలు ఉన్నారు. ముప్పై మూడు మంది జడ్జీల్లో ఇరవై మంది ఒక్క కులానికి సంబంధించిన వాళ్ళు. నేను చెప్పడం నాకు ఇష్టం లేదు, అయినా చెప్పి తప్పదు. బ్రాహ్ములు బ్రాహ్ములే ముప్పై మూడు మందిలో ఇరవై మంది బ్రాహ్ములు సుప్రీంకోర్టు జడ్జీలుగా ఉన్నారు. అక్కడ కావాలి వర్గీకరణ. మా రేవంత్ రెడ్డి ఏదో వర్గీకరణ గురించి అసెంబ్లీలో మాట్లాడటం విన్నాను. అబ్బా, అద్భుతంగా మాట్లాడాడు, అద్భుతమైనటువంటి ఉపన్యాసం. నేను అడుగుతున్నా మా మిత్రుడిని, వర్గీకరణ క్లార్కుల్లో కాదు, జూనియర్ ఇంజనీర్లో కాదు, డాక్టర్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ముఖ్యమంత్రుల్లో. ఏమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఈ రెండు కులాలైనా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాలు రెండు కులాలే పరిపాలించాయి. ఇక్కడ తీసుకురండి ఆ వర్గీకరణ, నేను ఆహ్వానిస్తాను. ఆ ఏకసభ్య కమిషన్, మిశ్రా కమిషన్ నేను ఖండిస్తున్నా. మిశ్రాకి అసలు అంటరాంతనం అంటే ఏందో కూడా తెలీదు. ఉత్తరప్రదేశ్ ఒకటి తీసుకొచ్చి ఎనభై ఏళ్ళు పాస్ అయిన ఐఏఎస్ ఒకటి తీసుకొచ్చి ఆడు వేస్తే ఏంది కమిషన్? కమిషన్ రద్దు చేయాలని తెలియజేస్తూ వర్గీకరణ కావాల్సింది ముఖ్యమంత్రుల్లో.
పదవ తరగతి చదివే మైనర్ విద్యార్థులు క్లాస్ రూంలోనే వివాహం చేసుకున్న ఘటన machilipatnam హైనీ స్కూల్లో చోటు చేసుకుంది. వారం గడవక ముందే మరో ఇద్దరు స్కూల్ విద్యార్థులు కాగిత ఉంగరాలతో నిశ్చితార్థం చేసుకున్న వైనం. వివరాలు సేకరించడానికి వెళ్లిన మీడియాపై విరుచుపడిన కరస్పాండెంట్. హాస్టల్ నుండి మైనర్ విద్యార్థులను ఇంటికి పంపిన యాజమాన్యం. వరుస ఘటనలతో హైనీ విద్యాసంస్థలో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఘటనలపై విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
గౌరవంగా ఉండాలి, అందరిని గౌరవించాలని.
మీరే అంత అన్బ్యాలెన్స్ అవ్వాల్సిన అవసరం ఏం? మేము ఎవరి కష్టం వచ్చినా, ఒకటి తిట్టినా, ఒకటి తిట్టకపోయినా, ఒకటి పొగిడినా కూడా మేము పట్టించుకోకుండా, మేము ఉమ్మూసినా కూడా తుడుచుకుంటా వెళ్ళి మేము చేసే డ్యూటీ ప్రొఫెషన్లో మీరు ఆ రకంగా బిహేవ్ చేయడం ఎంతవరకు?
మీరు అడుగుతున్నారు, మీరు అడుగుతున్నారు.
మనకు వీడియోకే చెప్పండి అంటాను.
లేదు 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 లేదంటే అటు రండి, నేను చెప్తాను.
వీడియోకి అయితే వీడియోకే చెప్పాలి మాకు, వీడియోకే చెప్పాలి మాకు, మాకు వీడియోకి చెప్పాలి.
ఇప్పుడు ఎవరైనా అదేంటి పెద్దలో లేకపోతే ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు చేస్తే అది బాల్య వివాహం అవుద్ది.
హ్మ్.
పిల్లలు ఆటకాయితనంగా ఆహ్, అది చేసుకుంటే
అంటే జరిగింది. ఆటకాయితనంగా అయినా గాని జరిగిందంటారు. అంతేగా?
యాక్చువల్‌గా ఒక విషయం జరిగింది. అది ఆహ్, మన హోమ్ సైడ్ సీడబ్ల్యూసీ అని ఉంటది.
ఓకే. అవును.
వీళ్ళ కమిటీ వాళ్ళకి ఆహ్, అప్పచెప్పాం మేము.
హ్మ్. మరి పిల్లల్ని బయటికి పంపించేసారంటున్నారు. అంటే మీకు నోటీసులు ఆళ్ళు పైకి పంపి మీకు చెప్పాలి కదా! మీరు సీడబ్ల్యూసీలో వాళ్ళు చెప్పాలి.
ఆ! వాళ్ళకి చెప్పాం.
చెప్తే వాళ్ళు ఓకే చేయాలి.
వా వా వాళ్ళకి వాళ్ళకి యాక్చువల్‌గా వాళ్ళు హోమ్ బాయ్స్ కాబట్టి, హోమ్ కాబట్టి హోమ్‌కి అప్పచెప్తాం మనం.
ఫోటో దిగాలి ఇయన్నీ ఉంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే మన స్కూల్ అయిపోయిన తర్వాత జరిగింది.
క్లాస్ రూమ్‌లో జరిగిందంటున్నారు.
స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలు ఎళ్ళిపోతుంటే ఆ ఇద్దరు మాత్రమే మిగిలారు.
హ్మ్. హ్మ్.
వన్ ఆఫ్ the teacher ఏంట్రా ఇక్కడ ఉన్నారు అన్నారు.
హ్మ్.
అన్నప్పుడు ఆహ్, ఎళ్ళిపోయారు.
హ్మ్.
ఎళ్ళిపోయిన తర్వాత మనకు తర్వాత న్యూస్ తెలిసింది. యాక్చువల్‌గా నేను కూడా ఆ రోజు లేను, లీవ్‌లో ఉన్నాను టూ డేస్.
ఎప్పుడు సార్ ఇది జరిగిందెప్పుడు?
గురువారం జరిగింది.
గురువారం. ఈవినింగ్ టైమ్‌లో.
ఈవినింగ్ టైమ్ అంటే ఆఫ్టర్ ఫోర్ అదే అనమాట.
హ్మ్. తెలిసి మీకు కూడా తెలవదా ఆ టైంలో జరిగిందని విషయం?
నేను లేను కదా!
లేదా? ఆ!
ఆ! ఐదో ఆహ్, బు గురువారం వరకు నేను లీవ్‌లో ఉన్నాను.
ఓకే.
శుక్రవారం వచ్చాను. శనివారం యాక్చువల్‌గా మాకు స్కూల్ అయిపోయిన